Kukatpally KPHB temple bus stop వద్ద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్కి నిరసనగా శాంతియుతంగా ధర్నా జరుగుతుంది, నిరసన కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ఎలా భావిస్తున్నారు?
ఈరోజు పిన్నెల్లి గారి విషయంలో జరిగింది యావత్ భారతదేశం మొత్తం చూస్తా ఉంది. వాళ్ళు మేమేదో రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి ఒక ఎర్రి బుక్ పట్టుకొని విచిత్రమైనటువంటి పాలన చేద్దామని చూస్తా ఉన్నారు. కానీ ఖచ్చితంగా వాళ్ళు ఒక విషయం మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాపాలన మీద, అభివృద్ధి మీద ఫోకస్ పెడితే ఎలా ఉంటుందో గడిచిన 5 ఏళ్లలో చూశారు. దాన్ని మీరు వికృతమైనటువంటి మీడియాను అడ్డం పెట్టుకొని జనాల్లో లేనిపోని అపోహలు కల్పించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చారు. మర్యాదగా పరిపాలన చేయడం మీద దృష్టి పెట్టాలి. నువ్వు చేసినటువంటి అరాచక పాలన మీద ప్రశ్నించినందుకు ఈరోజు pinnelli brothers అయితేనేమి, మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి అందరి నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి ఈ విధమైనటువంటి రాక్షసానందం పొందుతా ఉన్నారు. కానీ దీనికి మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు. మీరైతే ఈ విషయం మర్చిపోవద్దు.
ఒకసారి బెయిల్ ఇచ్చారు, మళ్ళా బెయిల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జనాల్లోకి వెళ్తున్నాడు. జనాల్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల్లో జనాల్లో క్రేజ్ని చూసి మళ్ళా దాన్ని రద్దు చేస్తారు. దానికి గల కారణం ఏంటి?
ఇదే చెప్తా ఉన్నాను, నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి వాళ్ళు అంటే ప్రశ్నించే గొంతు ఉండకూడదు, ప్రశ్నించే గొంతు ఉండకూడదు అని చెప్పి మీరు ఏదైతే చేస్తాం, మీరు మంచిగా పరిపాలిస్తే ప్రశ్నించాల్సిన అవసరం మాకేందయా? వచ్చారు, 18 నెలలైంది, ఎవరు సుఖపడ్డాడు మీరు వచ్చిన పరిపాలనలో? ఏ ఒక్కరికి ప్రజారంజకమైన పాలనని ఏ ఒక్కరి చేత అనిపించగలిగినారు? ఈ రోజు మెడికల్ వ్యవస్థ నమ్మేస్తున్నారు, విద్యా వ్యవస్థ నమ్మేస్తున్నారు. నిన్నటికి నిన్న బస్ స్టాండ్లు అమ్ముతారు, రైతు బజార్లు అమ్ముతారు, చివరాఖరికి సిగ్గుండాల మౌలిక వసతుల కల్పనలో కూడాను పీపీపీ చేస్తామని చెప్పే స్థాయికి దిగజారారు. మీరు పని చేయండి, మీ కుర్చీ కూడా ప్రైవేట్ చేయండి, మేము అసలు ప్రశ్నించము, ప్రశాంతంగా ఉండండి, మీ కుర్చీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఉండండి, మేము అసలు ప్రశ్నించము. ఈ లాయర్లకు లూథ్రా లాంటి సీనియర్ మోస్ట్ సుప్రీంకోర్టు లాయర్ని తీసుకొచ్చి కోటాను కోట్ల రూపాయలు ఒక బెయిల్ రద్దు చేయడానికి పెట్టిన ఖర్చుకు ఈరోజు ఒక మెడికల్ కాలేజీ పూర్తయ్యేది. సిగ్గుండాల ఒక వ్యక్తి మీద పెట్టిన వ్యక్తిగతంగా ఫోకస్ చేసి ఒక వ్యక్తి బెయిల్ రద్దు చేయడానికి పెట్టిన ఖర్చు ప్రజల మీద పెట్టుంటే ఇదే అదే పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీ పూర్తయిండేదే లేదా? ఏదో దానికి అమ్ముకోవాల్సిన దౌర్భాగ్యం వచ్చిండేది కదా, చరిత్రలో చరిత్ర మిగిలిపోయేవాడు కాదు కదా. ఆలోచించు ఒకసారి నువ్వు. ఏ విధమైనటువంటి పాలన చేస్తే జనాలు మెచ్చుతారు, ఏ విధమైనటువంటి పాలన చేస్తే జనాలు చీకొడతారు. ఎన్నిసార్లు 16 సంవత్సరాలు ప్రతిసారి ఎవరో ఒకరు సంఖ్య నాకుండా నువ్వు గద్దెనెక్కిన రోజులు ఉన్నాయా? ఇంకెన్నాళ్ళకు నీకు బుద్ధి వస్తుందయా? తెలుసుకో, ప్రజలు మెచ్చే విధంగా పాలన చేయి. ఒకసారి ఎక్కుతావు, చీకొడతారు, ఈడుస్తుంటారు, మళ్ళీ ఎవరో ఒకరు సంకనాకుతావు, మళ్ళా పైకి ఎక్కుతావు, మళ్ళీ ఇదే బుద్ధి. 40 ఏళ్ళలో నువ్వు వేరేది మారవా? మారు, ప్రజలకు మంచి పని చేయి, నీకు అధికారం ఇచ్చినందుకు నలుగురికి సాయం చేయి, మారు చంద్రబాబు నాయుడు.
మొన్న ఒక సర్వే చేశారు ఐఐటి వాళ్ళ. సర్వేలో అందరూ దాదాపు 130 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది. దాన్ని ఎలా భావిస్తున్నారు? 18 నెలలకే.
ఇప్పుడు ఎమ్మెల్యేలది ఏముంది, వాళ్ళని ఖర్చు పెట్టినారు, మీ దగ్గర మీరే చూసుకొని జనాల మీద పడి తిని వేసుకొని తినండి అని చెప్పి గాలికి వదిలేసినారు. ఆ రకమైనటువంటి దోచుకునే పాలన ఇచ్చినారు. ఈ రోజు మీరు ఏ రకంగా చూసుకో, ఎంఆర్ ఆఫీస్ లో ఒక ఏజెంటు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఒక ఏజెంటు, ఇసుక కాడ ఒక ఏజెంటు, మద్యం ఏజెంటు, ఏజెంట్ల పాలన అయింది. ఓవరాల్ గా నువ్వు సింబాలిక్ గా మొదట్లోనే చెప్పినావు నాది ఏజెంట్ల పాలన, పీపీపీ పాలన అని. ముందు రోజు ఏజెంట్లను పెట్టుకున్నావు, తర్వాత రోజు పీపీపీ కింద ఈ ఇది అంతా ప్రైవేట్ చేసే పాలన పెట్టాం. మొత్తానికి ఏజెంట్లు ప్రజలు ఈ రోజు నడ్డి విరిచే కార్యక్రమం నువ్వు గట్టిగా చేస్తా ఉన్నావు. ఈ రోజు చలికాలంలో కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏ రోజైనా కూడా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సమ్మర్ లో ఎంతైతే కరెంటు బిల్లు వచ్చిందో వినియోగం చూసుకోండి, చలికాలంలో 3 రెట్లు వినియోగం తగ్గుతుంది. అయినా కూడా ఈరోజు కరెంటు బిల్లు తగ్గడంలే. బాధుడే బాధుడు. మొన్నటికి మొన్న 18,000 వేసినాం, మళ్ళీ ఒక 14,500 కోట్లు రెడీ చేస్తా ఉన్నాం. జనాలు ఏమి చూడటం లేదనుకున్నా. ఈ డైవర్షన్ పాలిటిక్స్ కోసము పిన్నెల్లి లాంటి ప్రజానాయకుడిని అయితేనేమి, చెవిరెడ్డి గారిని అయితేనేమి, జిల్లాకు ఒక నాయకుడిని సెలెక్ట్ చేసుకొని ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుల్ని నువ్వు ఈ రకంగా అరెస్టులు చేసుకొని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు. చాలా క్లియర్ గా జనాలకు తెలుసు చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్. నిన్ను కూడా ఇదే మాదిరి ఏమార్చి మూట కట్టి హైదరాబాద్ కు పారిస్ చేయడం మాత్రం ఖాయం.
Thank you.